నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో విషయాలు భవిష్యత్తుకి సంబంధించి వివరిస్తూనే ఉన్నారు. ప్రతి ఎలక్షన్స్ ముందు pv reddy సార్తో నేను వీడియోస్ చేయటం అక్షర సత్యం కావటం, అవి హండ్రెడ్ పర్సెంట్. మీరు కావాలంటే బ్యాక్ వెళ్ళి ఛానల్లో కంప్లీట్గా చూడండి. లాస్ట్ టైం మనకి ఎలక్షన్స్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి గారే పి సీఎం అవుతారు, బీజేపీకి మళ్ళీ పట్టం కడతారు, మోదీనే మళ్ళీ పిఎం అవుతారు, ఇలాంటి ఎన్నో టాపిక్స్ ఆల్రెడీ నేను మాట్లాడున్నాను సార్తో, సార్ చెప్పున్నారు. ఇక ఈరోజు మళ్ళీ mp elections జరుగుతున్నాయి. ఇటు స్టేట్లో కూడా చాలా హీట్ ఎక్కువ ఉంది. ఈసారి బీఆర్ఎస్ తన పట్టు సాధించాలని, ఎలాగూ మనకి ఇక్కడ telangana లో లేదు కాబట్టి సెంట్రల్లో మనం ఖచ్చితంగా మన ఉనికి చాటుకోవాలి అని అటు బీఆర్ఎస్, ఇంకా కాంగ్రెస్ సంబంధించి అయితే కంపల్సరీ మనం ఈసారైనా మనం కేంద్రంలో మన పగ్గాలు అనేవి మనం చేపట్టాలి అని కాంగ్రెస్, అలాగే వీటన్నిటినీ కాదనుకొని మళ్ళీ బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, కేంద్రంలో మళ్ళీ మోదీ గారే పిఎం అవుతారు, ఇక్కడ కూడా మన telangana కి సంబంధించి కూడా సీట్స్ పెరుగుతాయని ఇలా చాలామంది రకరకాలుగా విశ్లేషణ చేస్తూ ఉన్నారు. pv reddy సారి భవిష్యత్తు అలాగే తన దివ్య దృష్టి ఏం చెప్తుంది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సో చెప్పండి సార్, అసలు బీజేపీనా అలాగే బీఆర్ఎస్ఆ కాంగ్రెసా ఏది వస్తుంది? మన telangana లో ఎవరికి ఎక్కువగా సీట్స్ వచ్చే అవకాశం ఉంది? సెంట్రల్లో మళ్ళీ ఏది మనం పీఎంగా ఎవరిని చూడబోతున్నాం? రాహుల్ గాంధీనా మళ్ళీ మోదీ గారినేనా?
So good madam. So దయచేసి పొలిటికల్ లీడర్స్కి, కార్యకర్తలకి, అనేక మేధావులకు నమస్కరించి చెప్తున్నా, నేను వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఎవరిపై అభిమానం ఉండి నేను చెప్పట్లేదు మేడం. నేను ఓన్లీ దైవ కోణంలో సంపూర్ణంగా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఈ మానవుని మానవుడు జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు కోటాను కోట్ల మానవులు, కోటాను కోట్ల వృత్తులకు సూత్రధారి, పాత్రధారి, క్షణక్షణం ఆ భగవంతుని అనుగ్రహంతో నడుస్తుందని నేను సంపూర్ణంగా నా దివ్యదృష్టితో చూస్తున్నా కాబట్టి నేను కొన్ని చెప్పడం జరుగుతుంది. సో నేను ఆ కోణంలో చెప్తున్నా తప్ప వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఎవరిపై నాకు అభిమానం లేదు. ఈ అనంత విశ్వంలో నా దివ్యదృష్టి ప్రకారంగా హంతకుడు కూడా శత్రువు కూడా దైవానుగ్రహమే. నేను ఎవరిని కూడా తప్పు పట్టను, ప్రతిది కూడా దైవానుగ్రహమైన నేను సంతోషంగా చెడును కూడా నేను మంచిగా స్వీకరిస్తాను. నా నేను కర్మ సిద్ధాంతిని, ప్రతి క్షణ క్షణం జరిగే పరిణామం నాకు తెలుసు కాబట్టి నేను శత్రువుని కూడా శత్రువు కూడా హారతి పడతా. నా రూట్లో శత్రువు ముళ్ళు పోస్తే అతని రూట్లో నేను మల్లెపూలు పోస్తా.
నేను ఆ కోణంలో నేను మాట్లాడతాను.
Well said sir, well said. చాలా అంటే చాలా బాగా చెప్పారు. మనకి ముళ్ళు పోసిన వాళ్ళని కూడా మనం పూలతో ఆహ్వానించాలి.
నేను నేను వాళ్ళకు హారతి పడతా. అది అంత పవిత్రమైన నా కర్మలు అమలు చేయడానికి మన ముందు వాళ్ళకు మనకు మనకు స్కీడ్ చేయడానికి వస్తున్నారంటే మన కర్మలు అమలు చేస్తున్నారు వాళ్ళు.
రైట్.
ఒక దైవానుగ్రహం ఉన్న వ్యక్తికి, ఒక మంచి మార్గంలో ఉన్న వ్యక్తికి ఒక చెడు జరుగుతుందంటే జరగబోయే మంచిగా జరుగుతుందని సూత్రం.
ఓకే.
ఆ చెడును కూడా ఒక మానవుడు అనుభవిస్తున్నాడు. మన చెడును ఒక మానవుడు అనుభవించి మన కీడు చేస్తున్నాడు అంటే అత్యంత మన దృష్టిలో పవిత్రమైన వ్యక్తి, అతనికి హారతి పట్టాలి మనం. ఇది దైవకోణంలో ఆలోచన చేస్తే శత్రువు కూడా మనకు ఒక దేవుని లాంటి వాడు.
రైట్.
సో నేను ఆ సూత్రం ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. సో నా దివ్యదృష్టి ప్రకారంగా ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఇప్పుడు రాబో పార్లమెంట్ ఎలక్షన్లో ఇది రేవంత్ రెడ్డి గారు నా దివ్యదృష్టి ప్రకారంగా సంపూర్ణంగా విష్ణుమూర్తి అనుగ్రహంతో విష్ణుమూర్తి ముద్దుల బిడ్డగా ఆయన పదవి పొందడం జరిగింది. రథాన్ని రథచక్రం అంటే పరిపాలన చేస్తున్న వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ telangana కు సీఎంగా, అది సంపూర్ణంగా దైవానుగ్రహం కలిగిన వ్యక్తి. మొన్న రీసెంట్లీ రెండు మూడు నెలల కిందనే జరిగిన ఎలక్షన్ జరిగిన సీఎం అవ్వడం జరిగింది.
ఎలక్షన్స్లో ఆయన సీఎం అవ్వడం జరిగింది.
సో అతనికి రథాన్ని అతడు ఎట్లా నడుపుతాడు అన్నది సంపూర్ణంగా భగవంతుని సెలక్షన్ చేసి ఆ రథ చక్రవర్తి ఎవరైతే బాగా నడుపుతారన్నది ఆ భగవంతుడు నిర్మించిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆ భగవంతుడు ఎవరో కాదు, సృష్టికి సృష్టి మూలకర్త విష్ణుమూర్తి అనుగ్రహంతో విష్ణుమూర్తి సెలక్షన్తో వచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. సో అలానే అలానే ఇతర పార్టీలు కూడా అనేక నాయకులు కూడా ప్రతి వ్యక్తి దైవానుగ్రహంతో వచ్చిన వ్యక్తులు. కాలానుగుణంగా ప్రతి పొలిటికల్ లీడర్కు ఫ్రమ్ టు ఫ్రమ్ పీరియడ్ ఉంటుంది మేడం.
అవును.
ఫ్రమ్ టు ఫ్రమ్ పీరియడ్ ఉంటుంది. దైవానుగ్రహం అనేది ఫిక్స్డ్ అయి ఉంటుంది. మానవ ప్రయత్నానికి భగవంతుడు సపోర్ట్ ఇస్తే అది సంపూర్ణంగా విజయం సాధిస్తాడు.
విజయం సాధిస్తారు.
మానవుని ప్రయత్నానికి భగవంతుడు భగవంతుని అనుగ్రహం లేకుంటే నువ్వు ఎంత ప్రయత్నం చేయ, ఎన్ని కోట్లు పెట్టు, అది విఫలమవుతుంది.
ఏమీ ఉండదు. రైట్.
ఇది గెలుపోవటంలో మధ్య జరిగే పోరాటము ఆ భగవంతుని అనుగ్రహం ఉన్న పార్టీ గెలుస్తుంది. సో నేను ఆ కోణంలో చెప్తున్నాను నేను. సో ఇప్పుడు రాబో పార్లమెంట్ ఎలక్షన్లో అది ప్రతిపక్ష పార్టీలు ఊహించడం తప్పు కాదు, కోరుకోవడం తప్పు కాదు. నేను దైవ కోణంలో చెప్తున్నా. సో రీసెంట్లీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి భగవంతుడు ఇంత తొందరగా వాళ్లకు ఏదో ఇప్పుడు పెన్ను పేపర్ బట్టి మార్కులు దిద్ది వాళ్ళకి ఫెయిల్యూర్ చేసే పరిస్థితి లేదు.
రైట్.
సో ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అటు సెంటర్లో మాత్రము ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు, ఈ రేవంత్ రెడ్డి గారు ఇద్దరు విష్ణుమూర్తి, అతడు డైరెక్ట్ ప్రత్యక్ష విష్ణుమూర్తిగానే నేను భావిస్తున్నా. నరేంద్ర మోడీ గారు ప్రత్యక్షంగా విష్ణుమూర్తి అవతారంగానే నేను భావిస్తున్నా. అతనికి ఈ మధ్యనే విష్ణు చక్రం కూడా రావడం జరిగింది, ఆ వీడియో కూడా చేయడం జరిగింది.
అవును, దానికి సంబంధించిన వీడియో కూడా మనం చేయడం.
ఆ భగవంతుని సృష్టికర్త విశ్వరూపానికి విష్ణు చక్రం కూడా ఇవ్వడం జరిగింది.
రైట్
ఇప్పుడు అసలు ఈ భారతదేశంలో మా అంత చెప్పుకోదగ్గ మనము ఈ చిత్ర విచిత్రమైన రిజల్ట్ రాబోతుంది. రేపు రాబో మళ్ళీ గెలిచిన తర్వాత రాబో ఐదు సంవత్సరాల ప్రపంచంలోనే నూట తొంభై దేశాలనే పేరు ప్రఖ్యాతి కూడా గాంచవచ్చు.
రైట్
ఈ విశ్వానికి అధిపతి కూడా అవకాశాలు ఉన్నాయి. నంబర్ టూ, రేపు బీజేపీ అత్యంత పవిత్రంగా ఉన్నతమైన స్థానంలో ఉంటుందని నేను భావిస్తున్నా.
భారీ మెజారిటీతో.
దానికి తిరుగు లేకుండా ఎదురులేని వ్యక్తిగా బీజేపీ రాబోతుంది, నంబర్ వన్. ప్లస్ ఇక్కడ రాబో పార్లమెంట్ ఎలక్షన్లో telangana లో number one B J P, number two Congress, number three B R S.
Okay, number one B J P వస్తుందండి ఇక్కడ కూడా
బీజేపీ వస్తుంది,
మన telangana లో.
telangana లో బీజేపీ వస్తుంది.
Okay
B J P, Congress, B R S.
okay, B R S last స్థానానికి వెళ్తుంది. ఓకే,
అది దేనికైనా కూడా సృష్టి కాలచక్రమంలో సమయానుకూలంగా భగవంతుని అనుగ్రహంతో ఓ గెలుపోటములు ఉంటాయి.
రైట్
దైవానుగ్రహం కలిగిన వ్యక్తి, భగవంతుని కలిగిన వ్యక్తి ఓటమి కూడా గెలుపుతో సమానమని భావించి పరిపాలన చేసే వ్యక్తే భగవంతుని ముద్దుల బిడ్డలు.
రైట్
భవిష్యత్తులో వాళ్ళే గెలిచినా ఓడినా స్థిరంగా గెలుపోటములు సహజమని భావించి మళ్ళీ గెలుపు వచ్చేంత వరకు పోరాటం చేసిన వ్యక్తే భగవంతుని ముద్దుల బిడ్డలు. కాబట్టి నేను పొలిటికల్ లీడర్స్ చెప్తున్నా, ఓటమి అనేది కూడా గెలుపుతో సమానం. అది తన ఫౌండేషన్, తన రెస్ట్ పీరియడు, సో అది అన్ని రిపేర్ పీరియడు. అది భగవంతుడు ఉన్నాడు, ప్రతిపక్షం పాలకపక్షం భగవంతుని అనుగ్రహం భావిస్తూ గ్రహించిన వ్యక్తులే రేపు భగవంతుని ముగ్ధుల బిడ్డగా నేను చెప్తున్నా.
రైట్
ఈ అత్యంత పవిత్రమైన వ్యక్తి ప్రైమ్ మినిస్టర్, అత్యంత పవిత్రమైన వ్యక్తి, దైవానుగ్రహం కలిగిన వ్యక్తి, విష్ణుమూర్తి అనుగ్రహం కలిగిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు.
రైట్
వీళ్ళిద్దరికీ తిరుగులేదని ప్రకృతి సహకరిస్తుంది.
వాళ్ళకు ఆర్థికంగా కావచ్చు, ఏ రకంగా కూడా వాళ్ళు వెనకడుగు వేయరని నేను భావిస్తున్నాను.
రైట్, చాలా చక్కగా చెప్పారు. సో కుండబద్దలు కొట్టేశారు. మనకి ఎలక్షన్స్ అయ్యి తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుసుకునే విషయాలు ఇప్పుడే తెలుసుకున్నాం. ఇది ఎంతవరకు రుజువు అవుతుంది అనేది ఎలక్షన్స్ అయిన తర్వాత తప్పకుండా మళ్ళీ pv reddy సార్తో నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తూనే ఉంటాను కాబట్టి తప్పకుండా దానికి సంబంధించిన వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ మనం పిఎంగా నరేంద్ర మోదీని చూస్తాము అన్నట్టుగా చెప్పారు. అలాగే ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది చివరి స్థానానికి, అలాగే కాంగ్రెస్ రెండో స్థానానికి, బీజేపీ మొదటి స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. చూద్దాం ఎలక్షన్స్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది. ఏదేమైనప్పటికీ అంత దైవానుగ్రహం ప్రకారంగానే జరుగుతుంది అన్నట్టుగా చెప్తున్నారు pv reddy సార్. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. తప్పకుండా ఇలాంటి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. pv reddy సార్తో ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ మీరు ఏమైనా అడగాలనుకుంటున్నారా అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.